ఇక నీకు నాకు ప్రేమ లేదు, దోమ లేదు.
పద్మ, నన్ను మోసం చేస్తావా? చూడు, వారం రోజులు తిరగకుండానే మా నాన్నతో చెప్పి నీ మెళ్ళో మూడు ముళ్ళు వేయకపోతే నా పేరు బోసు బాబే కాదు.
బోసా డోసా.
డోసో బోసో నీకు తెలుస్తుందిలే, చూడు.
సుశీల, నువ్వా? ఏమిటి ఇప్పుడు వచ్చావు?
ఏమీ లేదండి, నెల్లాళ్ళుగా మీకు విషయం చెప్పాలనుకుంటున్నాను. కానీ మీరు ఎక్కడికి వెళ్ళారో ఎప్పుడు వస్తారో తెలియక బాధపడ్డాను.
బిజినెస్ మీద తిరుగుతున్నాను. ఇంతకేమిటి విషయం?
అనాథనైన నన్ను ఆదరించి తాళి కట్టి మీ దాన్ని చేసుకున్నారు. ఆ విషయం కొన్నాళ్ళు రహస్యంగా దాచమన్నారు. ఆ రహస్యాన్నైతే కడుపులో దాచుకోగలిగాను, కానీ పెరుగుతున్న ఈ బిడ్డను ఎలా దాచేది?
దాచడానికి ఇందులో తప్పే ఉంది.
కావచ్చు, కానీ ఈ సంగతి బయటపడితే నేనుంటున్న హాస్టల్లో భర్త ఉండి కూడా పతితనని అపవాదు పడాల్సి వస్తుంది.
చచా, అంత మాట రానిస్తానా? రేపే నీ హాస్టల్కి వచ్చి నేను సగౌరవంగా తీసుకువెళ్తాను. చూడు, లోపల ఇన్కమ్ ట్యాక్స్ జరుగుతుంది, త్వరగా బయలుదేరు.
మీ మీద నాకు ఆ నమ్మకం ఉందండి. వెళ్ళొస్తాను.
వెళ్దాం పద.
ఏమిటి హడావిడి?
హడావుడి కాదు, అర్జెంట్. మా నాన్నగారి సీరియస్గా ఉందని కబురు వచ్చింది, వెంటనే బయలుదేరాలి. మనం తర్వాత కలుద్దాం.
మిస్టర్ సుధాకర్, నీకేదైనా వ్యాపారం చూస్తానన్నానుగా, ఇదిగో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద నీకు బ్యాంక్ వారు అప్పిచ్చేట్టు ఏర్పాటు చేశాను. నీ ఇష్టం వచ్చిన ఇండస్ట్రీ స్టార్ట్ చేసుకో.
Thank you sir.
Many many thanks daddy.
It's all right. ఇంతకు ఏ వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నావు?
స్టీల్ ఇండస్ట్రీ పెడదాం అనుకుంటున్నాను.
గుడ్, నేనదే చెబుదాం అనుకున్నాను.
సుధాకర్, అందులో నన్ను వాచ్మెన్ గానో ప్యూన్ గానో వేసుకో.
అంత కర్మ నీకేం పట్టిందిరా? అవును, నీ మైనింగ్ బిజినెస్ ఏమైంది?
డాడీ, నువ్వు అన్నట్టు ఎంత వినా మట్టి తప్ప మైకా పడలేదు, అందుకనే క్లోజ్ చేసి వచ్చేసాను.
ఇప్పటికైనా తెలిసి వచ్చింది చాలు. సుధాకర్, అవసరమైతే హరి సహాయం తీసుకో.
అలాగే, కానీ నేను ఒకసారి ఇంటికి వెళ్ళొస్తాను.
దేనికి?
డిపాజిట్ కొరకు కొంత డబ్బు కట్టాలిగా.
దానికెందుకు ఇంటికెళ్ళడం, డాడీయే కట్టేస్తారుగా.
నోనో రేఖ, ఈ విషయం అన్నయ్యతో చెప్పాలి. పైగా వ్యాపారంలో నాదంటూ కొంత డబ్బు ఉండాలిగా.
సుధాకర్, సొంత డబ్బుతో వ్యాపారం చేస్తే అచ్చురాదు అంటానికి నేను ఒక ఉదాహరణ. అప్పు చేసి మొదలుపెట్టు, ఇండస్ట్రీకి ఆయుష్ పెరుగుతుంది.
No no no, that's very bad. Sudhakar అన్నట్టు ఏ వ్యాపారంలోనైనా కొంత సొంత డబ్బు లేకపోతే శ్రద్ధా బాధ్యతలుండవు. సుధాకర్, నువ్వు అనుకున్నట్టే కానీ.
Thank you sir.
నేను మీ ఊరికి వస్తాను.
దేనికి?
మీ ఊరిని మీ వాళ్ళని చూడ్డానికి. ఏ రాకూడదా?
అబ్బే, రాకూడదని కాదు.
నానుస్తావేంటి? పల్లెటూరు చూసి చాలా రోజులైంది, నేను వస్తాను.